చూసుకోకుండా గ్రామాలను విలీనం చేయడం అంటే కావాలి. కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే కావాలి. కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే కావాలి. కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే.
గవర్నమెంట్కి ప్రపోజల్ కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఇట్లా మూడు నాలుగు కాదు అని ఓన్లీ రెండింటికి మాత్రమే అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది.
రెండింటి మాత్రం ఓకే
అది చెప్తూ that notification is not final.
Okay.
Madam బయటికి.
ఈ గ్రామాలన్నీ కూడా ప్రతి బ్యాంకింగ్ సెక్టర్ అయితేనేమి, మార్కెట్ సెక్టర్ అయితే అన్ని ఇక్కడికి రావాల్సిందే మేడం. మేము పెద్ద మండలం వ్యతిరేకం కాదు మేడం. ఆ గ్రామానికి పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు జనాభా అయితే మేడం.
విలీనం ఆపేంత వరకు పెద్దారివాడ మండలం వద్దు, పెద్దారివాడ మండలం వద్దు, పెద్దారివాడ మండలం వద్దు. కావాలి. కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే. సమస్యలు పెద్దరాడు మండలం మా గ్రామాలు విలీనం ఆపేంత వరకు పెద్దారివాడ మండలం వద్దు, పెద్దారివాడ మండలం వద్దు. We want, we want. అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే, అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే, అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే. రావాలి.
ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, మంత్రుల నిర్ణయాలు ఉప మంత్రుల ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, అధికారుల ద్వంద్వ వైఖరి, గ్రామాల ప్రజలు ఎలాంటి సంప్రదింపులు లేకుండా నిర్ణయాలు తీసుకుంటుంటే.
కౌతల మండలం విలేజ్ చూపించి ఆయన వాళ్ళ ఫిగర్ చూపించి పెద్ద ఆరివాడ మండలం మాత్రమే డిసైడ్, మండలం అన్ని డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేయమండి అని చెప్పారు. అప్పుడు మండలం విభజించిన తర్వాత గ్రామాలు కలిపేశారు అనేది ఇది ఆఫీసర్ల మీద నెడుతున్నారు వాళ్ళు. ఆఫీసర్లు కూడా ప్రజాభిప్రాయం చే సేకరణ చేయకుండా విలీనం చేయడము. ఇప్పుడు ఈ పదహారు గ్రామాలు కూడా వ్యతిరేకిస్తున్నాము తల్లి, దయచేసి మా బాధను అర్థం చేసుకుని మీరైనా న్యాయం చేస్తారని తమ దగ్గరికి వచ్చాము. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఒక్కొక్క గ్రామం నుంచి దాదాపుగా నిన్న నిన్న కూడా పదహారు గ్రామాల నుంచి పదహారు వెహికల్స్ వచ్చాము. చెప్తున్నాడు మాకు తెలియదు. ఒకసారి సబ్ కలెక్టర్ గారు కూడా ఏదో మీటింగ్ పెట్టారు, ఎవరు రాలేదు. సబ్ కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు పదహారు గ్రామాల వాళ్ళు అన్నప్పుడు ఏ విలేజ్కి అక్కడి నుంచి రెవెన్యూ తరఫున కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎమ్మెల్యే గారు నాలుగు మండలాలు చేస్తారన్నందుకు ఎక్కడి దగ్గర నాలుగు మండలాలు విలీనం చేసి అందరు సమన్వయం జరుగుతుంది అనుకున్నాం. ఉన్నట్టుండి.
మన దగ్గర కర్నూలుకు వచ్చా వచ్చాము. పదహారు గ్రామాల ప్రజలు కూడా అందరూ అంత నాయకులతో పాటు అక్కడ మీరు ఇక్కడ అందుబాటులో లేరన్నందుకు ఈ రోజు మీరు ఇక్కడ తమరు ఇక్కడికి వస్తారని తెలిసినందుకు ఇక్కడ వచ్చాము. కనీసం మా విన్నపాలు విని విని మాకు న్యాయం జరుగుతుందని, మీ ద్వారా న్యాయం జరగాలని మేము మా మీ మా నాలుగు మాటలు మీతో చెప్పుకుంటాము.
ఇలా ఒకరు సైలెంట్
అది విని వింటారని చెప్పి సమన్వయంగా విని మాకు న్యాయం చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది. కాబట్టి అమ్మ, పదహారు గ్రామాల విలీనం చేసేది ఏ ఒక్క విలేజ్ అభిప్రాయం తీసుకోకుండా ఆఫీసర్లు తప్పిదమన్నవి అక్కడ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక్కడ నాయకులు ఎటువంటి నాయకులు మాకు ఇంతవరకు మాకు న్యాయం చేయాలని ఎటువంటి ఏ హామీ కూడా ఇవ్వాల, ఏ హామీ హామీ కూడా ఇవ్వాల.
ఉండదు
దయచేసి కన్నడ భాష మాట్లాడే విలేజ్ అది. ఇక్కడ ఎవరికి బార్డర్లో ఈ విలేజ్ లో కూడా ఎవరికి కన్నడ భాష అంతంత మాత్రం వస్తుంది. ఇప్పుడు ఏదన్నా పొదుపు లక్ష్యం గ్రూప్ లో ప్రతి గ్రామంలో ఆడ సగం ఆడ లేడీస్ సగం మొగోళ్ళు ఉంటారు.
అది ఇచ్చేది వేరే అందరికి ఇచ్చేది.
ప్రతి లేడీస్ కూడా అమ్మ నా పేరు వేణుగోపాల్ అమ్మ, పదహారు గ్రామాల తరఫున మాట్లాడుతున్నానమ్మా.
నీ పేరేంటి?
ఆ విలేజ్ లో లాస్ట్ బౌండరీ ఇప్పుడే జిల్లా చేయక నానా తంటాలు పడుతున్నారు, నానా సమస్యలు ఉన్నాయి మాకే. వెనకబడిన కాన్స్టిట్యున్సీ డివిజన్ చేసినా కూడా ఈ రోజు డెవలప్ కాలేదు. నూట డెబ్బై ఆరు సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్ర దీనికి ఆదోనికి జిల్లా చేయకపోయినా మా మండలాన్ని కూడా విభజించేది కూడా ఎవరు విన్నపం లేకుండా విభజించడం హండ్రెడ్ పర్సెంట్ నాయకులు ఇక్కడ సమన్వయం లేరు తల్లే. ఆ నాయకుడు సమన్వయం లేక ఉన్న నాయకుడు ఎవరో ఒకరు పైన పైరవులు చేసి అది వాళ్ళు డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేశారు గ్రామాలు. మరి ఆఫీసర్ల మీద
మేడం చెప్తా, మేడం చెప్తా ఉన్నాను.
ఆగండి.
చెప్పండి మేడం, చెప్పండి మేడం కూడా గవర్నమెంట్ మేము కూడా తీసుకెళ్తాం మేడం.
అమ్మా అన్న ఒక నిమిషము, ఉప కమిటీ అనేది వచ్చిందంటే మేడం మళ్ళీ మీకు తెలుసో లేదో, ఉప కమిటీ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేయకుండా ప్రజా సేకరణ చేయకుండా పోయినారనే మా దృష్టికి మరి మీకు మీకు తెలిసి ఉంటుంది వచ్చిందా లేదనేది. ఒకవేళ అట్లా వచ్చిందా లేదా అని కనుక్కుంటామమ్మా. మేము కూడా లోకాయుక్తలు వాళ్ళ మీద కేసు వేసేదానికి మేము రెడీ అవుతున్నాం.
చేస్తా, మేము రిప్రజెంట్ చేసాం మేడం మీ యూనివర్సిటీకి కూడా.
ఎందుకంటే వచ్చిన తర్వాత ప్రజాసేకరణ చేసి చేయాలి.
మేము కూడా
ఎవరో ప్రెజర్కి ఒత్తిడికి ఆ విధంగా విభజించడం. ఇప్పుడు తెలంగాణ విభజించినప్పుడు రకరకాల ఉద్యమాలు జరిగినాయి. ఇప్పుడు ఈ పదహారు గ్రామాల వాళ్ళు ఎంత ఉద్యమం, ఎన్ని సఫర్ అయితే ఎంత ఉద్యమ ఉద్యమాలు చేస్తారమ్మా.
ఉద్యోగం సఫర్ మేడం, సఫరర్స్ బాగా అవుతారు
కొద్దిగా మీరు మా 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 పైన ఈ గ్రామాల వాళ్ళ మీద దృష్టి పెట్టి కొద్దిగా మాకు న్యాయం చేయండి అమ్మా.
మేడం.
ఇప్పుడే జిల్లా చేయక నానా తంటాలు పడుతున్నారు, నానా సమస్యలు ఉన్నాయి మాకే. వెనకబడిన కాన్స్టిట్యున్సీ డివిజన్ చేసినా కూడా ఈ రోజు డెవలప్ కాలేదు. నూట డెబ్బై ఆరు సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్ర దీనికి ఆదోనికి జిల్లా చేయకపోయినా మా మండలాన్ని కూడా విభజించేది కూడా ఎవరు విన్నపం లేకుండా విభజించడం హండ్రెడ్ పర్సెంట్ నాయకులు ఇక్కడ సమన్వయం లేరు తల్లే. ఆ నాయకుడు సమన్వయం లేక ఉన్న నాయకుడు ఎవరో ఒకరు పైన పైరవులు చేసి అది వాళ్ళు డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేశారు గ్రామాలు. మరి ఆఫీసర్ల మీద
మీరేం దీని మీద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు నేను కానీ ఇంకోరు కానీ తహసీల్దార్ కానీ ఎవరు కానీ ఏ అధికారి అయినా ఎవరైనా సరే ఒక చోట పనిచేస్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతము అభివృద్ధి వాళ్ళ యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే పనిచేస్తాం. మీకు అర్థమైందా? మొన్న మీ అందరి దగ్గర తీసుకున్నప్పుడు నేను ఇదే విషయం మీకు చెప్పాను. కానీ మీకున్నటువంటి టెన్షన్ మీకు ఉంటుంది కాబట్టి మళ్ళీ వచ్చారు. సో పర్వాలేదు, అది ఆ హక్కు మీకుంది, వచ్చారు. సో ఇప్పుడు నేను మీకు చెప్పినట్లుగా ఈ నెల టైం ఉంది కాబట్టి మనకి ఈ నెల ఆఖరికి అయిపోయిన తర్వాత జనవరి ఫస్ట్ వీక్లో మన దగ్గర నుంచి కూడా ఒక రిపోర్టు పంపించేస్తాం. పంపించేస్తూ మీరు ఏమైతే మీరు ఆకాంక్షలు చెప్పారో అలాగే ఆ డిస్టెన్సెస్ అండ్ అదర్ ఇన్కన్వీనియన్సెస్ని కూడా మనం దాంట్లో మెన్షన్ చేస్తూ పంపించడం జరుగుతుంది. ఫైనల్లీ ఎవరికి ఇబ్బంది లేక, ముఖ్యంగా ప్రజ ఇప్పుడు ఇదంతా చేసేది ప్రజల కోసమైనప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎలా అయితే బాగుంటుందో ఆ విధంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఓకే.